అందరికీ నమస్కారం. ఉషా గాయత్రి గారు వ్రాసిన కన్యాదానం కథ. రా, ఇలా వచ్చి కూర్చో అంటూ తన పక్కన చోటు చూపించాడు కృష్ణమూర్తి. గుమ్మం దగ్గరే ఆగిపోయిన రుక్మిణి కొంచెం కూడా కదిలే ప్రయత్నం చేయలేదు. అది శోభనం గది. రుక్మిణి కృష్ణమూర్తి నూతన వధూవరులు. గది అంతా అందంగా పూలతో అలంకరించబడి ఉంది. పెద్ద టేకు మంచం, పైన టేకు ఫ్రేము, అక్కడి నుండి పూలమాలలు నిలువునా వేలాడదీసి ఉన్నాయి. మంచం ప్రక్కన రోజ్వుడ్ గుండ్రటి టేబులు, దానిపై రకరకాల పళ్ళు, స్వీట్లు, మంచి సువాసన వెదజల్లుతూ అగరొత్తులు, మంచినీళ్లు ఉన్న ఓ వెండి మరచెంబు, ఇవన్నీ వీళ్ళని ఆహ్వానిస్తున్నాయి. కృష్ణమూర్తి రెండోసారి కూడా పిలిచాడు. ఏమాత్రం చలనం లేకుండానే నిలబడింది రుక్మిణి. కొత్త పెళ్లి కూతురు కదా, సిగ్గుపడుతోందేమో అనుకుని తనే లేచి రుక్మిణి దగ్గరకు వెళ్ళాడు. తల వంచుకు నిలబడ్డ భార్య చుబుకం సుతారంగా పైకి లేవనెత్తుతూ, ఏమిటి సిగ్గా? మంద్రస్వరంతో అడిగాడు. సమాధానంగా తల పక్కకు తిప్పుకుంది. ఆ చర్య ఎందుకో కృష్ణమూర్తికి వింతగా తోచింది. రుక్మిణి, ఏమైంది? అటువైపుకి తిరిగి నిలబడ్డ భార్యను తన వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేశాడు. సమాధానంగా ఒక్క అడుగు వెనక్కి జరిగింది. అప్పుడు చూశాడు రుక్మిణి ముఖం కేసి. ఎలాంటి భావోద్వేగాలు లేకుండా నిర్లిప్తంగా ఉంది. కొత్త పెళ్లి కూతురిలో తొణికిసలాడే అందాలు మౌనంగా ఉన్నాయి. చేతిలో పాల గ్లాసు ఉన్నా మురిపాలు ఏమీ కురియని వదనం. చక్కటి ఈ రాత్రి ఎంతో మధురంగా ఊహించుకున్నాడు. తను కలలుగన్న సమాగమము వివాహంతో ఆసన్నమైందని, తన ఊహలన్నీ వాస్తవాలుగా మారబోతున్న సమయం వచ్చేసిందన్న ఆనందంతో ఉన్నాడు కృష్ణమూర్తి. ఇంకా ఎక్కువసేపు వేచి చూసే ఓపిక నశించింది. రుక్మిణిని గుమ్మం దగ్గర వదిలిన మిగతా వారంతా నవ్వుకుంటూ చల్లగా ఇందాకే జారుకున్నారు. రుక్మిణి మొహం చూసి నీరు కారిపోయాడు. ఈలోగా రుక్మిణి నోరు మెదిపింది. నాకు మొదట్నుంచి ఈ పెళ్లి ఇష్టం లేదు. ఈ పెళ్ళే కాదు, అసలు పెళ్ళంటేనే నాకు అయిష్టం. కంఠస్వరం మెల్లగా ధ్వనించినా అందులో నుండి వెలువడ్డ మాటలు మాత్రం తూటాల్లాగా ఉన్నాయి. అప్పటి వరకు ఆమె భుజాలు పట్టుకున్న అతని చేతులు రుక్మిణి మాటలతో ఒక్కసారిగా పట్టుసడిలాయి.
ఈ సన్నివేశం అస్సలు ఊహించనిది, ఊహకందనిది. ఈ సంభాషణ అంతకన్నా అసందర్భంగా ఉంది. అలా వినకూడని సమయంలో విన్నందుకు కృష్ణమూర్తి షాక్ తిన్నాడు. ఎలాగో గొంతు పెగిల్చుకుని, అలాంటప్పుడు ఇంతవరకు ఎందుకు తీసుకొచ్చావు? అదేదో పెళ్లి సంబంధం వచ్చినప్పుడే చేసుకోనని నీ నిర్ణయం తెగేసి చెప్పేయాల్సింది, నిదానం తెచ్చిపెట్టుకుని మరీ అడిగాడు. రుక్మిణి కళ్ళెత్తి అతని కేసి చూసింది. నా అభిప్రాయానికి అంత విలువనిచ్చేవాళ్ళు ఇక్కడ ఎవ్వరూ లేరు. సమాజం, సంప్రదాయం, ఆచారం అంటూ నాకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. అయినా మీ మగజాతి అంతా ఇంతే. ఆడదానికో వ్యక్తిత్వం ఉంటుందని అస్సలు గ్రహించరు. వాళ్ళకి ఓ మనసు ఏడ్చిందని, దానికి ఇష్టాయిష్టాలుంటాయని ఒప్పుకోరు. కంగు తిన్నాడు కృష్ణమూర్తి. టాపిక్ తన మీదకు మలుపు తిరుగుతున్నట్టు అనిపించి, అయితే ఇప్పుడు చెప్పు, నేను అడుగుతున్నాను, నేనంటే ఇష్టం లేదా? అలా అని ఎవరన్నారు? పెళ్లి చేసుకోవడం నచ్చలేదన్నాను గాని. మళ్ళీ ఇదేం తిరకాసు? మరి ఇప్పుడు నీ నిర్ణయం ఏమిటి? నాకు ఉద్యోగం చేసుకుంటూ స్వతంత్రంగా ఉండాలని ఉంది. ఈ సంసార జంజాటంలో ఇరుక్కోవడం సుతరాము నాకు మనస్కరించడం లేదు. నన్ను క్షమించండి. కృష్ణమూర్తి సంకట పరిస్థితుల్లో పడ్డాడు. ఎలా? ఇష్టం లేదు అంటున్న ఆడదాన్ని బలవంతం చేసి సంసారం చేయించలేము. లోపలేదో జరిగిపోతోందనుకుంటున్న బయట ప్రపంచానికి లోపల జరిగిందిది అని ఎవరికీ చెప్పలేని, చెప్పుకోలేని పరిస్థితి. తాను చదువుకున్నవాడు, లెక్చరర్గా ఉద్యోగం చేస్తున్నవాడు. ఆమెను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అయినా ఈ సమస్యకు పరిష్కారం ఎవరిని ఎలా అడగాలి? ఆలోచనలో ఉన్న కృష్ణమూర్తికి ఏదో అలిగిడై అటుకేసి చూశాడు. రుక్మిణి వేరే పడుకునే ప్రయత్నం చూసి, వద్దు వద్దు, నువ్వు ఆ మంచంపైనే పడుకో, నేను ఈ సోఫాలో సర్దుకుంటాను అని వారించాడు. ఇంకా వేరే గత్యంతరం లేదు కృష్ణమూర్తికి. ఒకసారి ఇలారా ఎందుకన్నట్టుగా చూసింది. మరేం లేదు, సమస్యనలా వదిలేస్తే ఎలా? అందరికి మళ్ళీ మనకి రేపొద్దున తెల్లవారుతుంది. బయటకు అడుగు ఎలా వేయాలో నిర్ణయించుకోవాలి కదా అన్నాడు కృష్ణమూర్తి. వచ్చి సోఫాలో కూర్చుంది రుక్మిణి. ఆమెలో కూడా ఆలోచనలు సుళ్ళు తిరుగుతున్నాయి. ఎంత ప్రయత్నించినా తనలో ఉన్న స్వతంత్ర భావాలు బయటికి చెప్పలేకపోయింది. పాపం, అతన్ని పెళ్లాడి పెద్ద తప్పే చేసింది. మనిషి మంచివాడు కాబట్టి సరిపోయింది. ఆలోచనాపరుడు కూడాను. అందుకే తన నిర్ణయం సమస్యగా మారగా అతని వంతు అతను సంస్కారంగా వ్యవహరిస్తున్నాడు. తలదించుకుని కూర్చున్న రుక్మిణిని చూసి బాధపడ్డాడు. ఇంకా నయం, వెంటనే చెప్పేసింది. లేకపోతే తన జీవితం అంతా నరకంగా తయారయ్యేది అనుకుని, రేపొద్దున్న నేను ఏదో విధంగా మేనేజ్ చేస్తాను, అర్జెంటుగా ఊరెళ్ళాలని రాత్రి ఫోన్ వచ్చిందని చెప్తాను.
ఆ తర్వాత నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా నీ జీవితాన్ని మలుచుకో. నేను మళ్ళీ నీకు కనపడను, సరేనా అని ఆమెకేసి సూటిగా చూస్తూ తన నిర్ణయాన్ని చెప్పాడు. కృతజ్ఞతతో రుక్మిణి అమాంతం అతని పాదాల మీదకి వాలిపోయింది. తనకు తానే అర్థం కావట్లేదు. పెళ్లి అనగానే ఓ భయం. తన తల్లిని చూసి, ఆమె పడే బాధ చూసి చిన్నప్పటి నుండి ఆ భయంతోనే పెరిగింది. తల్లి పట్ల అతి కాఠిన్యంగా ప్రవర్తించే తండ్రిని చూసి లోకంలో భర్తలందరూ అలాగే ఉంటారని గట్టిగా నమ్మేసింది. వయసుతో పాటు భయం కూడా పెరిగింది. తండ్రి మాటకు ఎదురు చెప్పే అవకాశమే లేదు. రాత్రిపూట తండ్రి నిద్రపోయాక వంటింట్లో కూర్చుని రోదించే తల్లిని చాటుగా గమనించేది. పగలు కానీ రాత్రి కానీ భర్త ఎదుట కన్నీరు కార్చలేని బతుకు ఆమెది. అందుకే మొండిగా ఓ జడ పదార్థంలా మారిపోయింది. కృష్ణమూర్తిని చూడగానే భయం స్థానాన ధైర్యం వచ్చి మనసులో నలుగుతున్న మాటని చెప్పేసింది. మరి మీ నాన్నంటే అంత భయపడేదానివి నువ్వు తీసుకున్న ఈ నిర్ణయాన్ని విని హర్షిస్తారా? లేదన్నట్టు తలూపింది. నేను వేరే ఊర్లో ఉద్యోగానికి అప్లై చేశాను. అది వస్తుందని నాకు నమ్మకం. మీరు వెళ్ళిపోయాక నా దారి నేను చూసుకుంటాను. అంతేకాని ఈ ఇంట్లో అస్సలు ఉండను. స్వతంత్రంగా జీవితం గడపాలన్న నా కోరికకు ఈ ఉద్యోగం ఓ పునాది. నన్ను మీరు అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషం. మీ మీద నాకు చాలా నమ్మకం ఉంది. కానీ నాలో పాతుకుపోయిన భయం నమ్మకాన్ని కమ్మేసింది. చేతులు జోడించి అతని సంస్కారానికి నమస్కారం చేసింది రుక్మిణి. ప్రతి నమస్కారం చేసి ఇంకా చేసేదేమీ లేనట్టుగా ఓ నిట్టూర్పు వదిలాడు కృష్ణమూర్తి. అంతే, ఆ తర్వాత ఇంటికొచ్చేశాడు. అందరూ అడిగే ప్రశ్నలకు మౌనమే సమాధానంగా ఎంచుకున్నాడు. అడిగి అడిగి విసిగిపోయి అందరూ ఊరుకున్నారు. ఆ రోజు తర్వాత రుక్మిణి గురించి ఏ సమాచారం తెలుసుకోవాలని ప్రయత్నించలేదు. అసలు తనకు పెళ్లి అయిందన్న విషయాన్ని మర్చిపోవాలని ప్రయత్నించాడు. దాదాపు ఓ సంవత్సరం పట్టింది. తర్వాత పెద్దవాళ్ల బలవంతం మీద సత్యవతిని పెళ్లి చేసుకున్నాడు. ఈసారి మాత్రం చాలా జాగ్రత్తగా ముందుగానే పెళ్లి చూపులప్పుడే ఏకాంతంగా సత్యవతితో మాట్లాడి అంతా సుముఖంగానే తోచి పెళ్లికి అంగీకారం తెలిపాడు. ఏనాడో తీరాల్సిన కలలు కోరికలు అన్నీ సత్యవతి సాంగత్యంలో తనివి తీరా పండించుకున్నాడు. అనుకూల దాంపత్యం అనురాగాలతో అలరారగా పండంటి ఓ బిడ్డకు తండ్రయ్యాడు. మొదటి కాన్పులోనే లక్ష్మీదేవి లాంటి ఆడపిల్ల కలిగింది. కానీ ప్రసవానికి ఇబ్బందై ఆ తరువాత సత్యవతి ఆరోగ్యం కొంచెం కొంచెంగా క్షీణిస్తూ వచ్చింది. ఎంతోమంది డాక్టర్లకు చూపించాడు. ఎంతమంది దేవుళ్ళకి మొక్కుకున్నాడు. అలా అనారోగ్యంతో చాలా కాలం లాక్కొచ్చినా చివరికి ఫలితం శూన్యం. మృత్యువు సత్యవతిని కబళించేసింది. కూతురి పెళ్లి చూడాలన్న కోరిక కోరికగానే మిగిలిపోయింది. డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉండగా కన్నుమూసింది.
కృష్ణమూర్తికి ప్రపంచమంతా అంధకార బంధురంగా మారిపోయింది. పెళ్లి అయిన దగ్గర నుంచి తనతో ఏ విషయంలోనూ వాదులాడకుండా అనుకూలంగా ఉండేది సత్యవతి. సహధర్మచారిణి అంటే ఇలా ఉండాలని అందరికీ ఆదర్శంగా నిలబడింది. జీవితంలో మళ్ళీ ఎలాంటి పొరపాటు జరగకూడదని పెళ్ళైన మొదటి రోజు రాత్రి మొదటి పెళ్లి తాలూకు తన గత అనుభవం అంతా పూసగుచ్చినట్టు చెప్పేశాడు. తాను పడ్డ మనోవేదన అంతా వివరించి సత్యవతి ఒళ్ళో సేదదీరాడు. జీవితాన్ని రంగుల కల్లా ఊహించుకున్న కృష్ణమూర్తికి తొలి వివాహం ఓ పీడకలలా మిగిలిపోయింది. ఎంతో ఆశతో ఎదురు చూసిన భవిష్యత్తుని విధి వెక్కిరించింది. అయినా దేనికి నిరాశపడకుండా పరిస్థితుల్ని ఓ సవాల్లా తీసుకున్నాడు. అన్నిటికన్నా ఆశ్చర్యం ఏమిటంటే అన్ని విషయాలు తెలుసుకున్న సత్యవతి రుక్మిణి పట్ల సానుకూలంగా స్పందించింది. తన భర్తను ఆమె వదిలి వెళ్ళిపోయినందుకు తాను ఆమెకి ఎంతో కృతజ్ఞత తెలుపుకోవాలంది. కృష్ణమూర్తి ఇది అస్సలు ఊహించలేంది. ఆమె గాని తన భర్త జీవితంలోంచి వెళ్ళకపోతే అంత మంచి మనిషి తనకు భర్తగా లభించకపోయేవాడు కదా. ఇంత విశాల హృదయంతో ఆలోచించే సత్యవతిని భార్యగా పొందడం ఎంతో అదృష్టం అనుకున్నాడు కృష్ణమూర్తి. ఆమెతోడిదే జీవితం, ఆమెతోనే సర్వస్వం అనుకున్న కృష్ణమూర్తికి ఆమె మరణం ఒక తీరని దెబ్బ అయ్యింది. అలాగే ఓ ఐదేళ్లు గడిచాయి. కూతురికి సంబంధం వస్తే అబ్బాయిని చూడ్డానికి హైదరాబాద్ నుండి రాజమండ్రి వెళ్ళాడు. అబ్బాయి తండ్రి పేరు రమణమూర్తి, వాళ్ల సొంత ఊరు సత్తెనపల్లి అని మాటల్లో తెలిసింది. ఆ పేరు వినగానే ఉలిక్కిపడ్డాడు. ఎన్నో సంవత్సరాలు వెనక్కి వెళ్ళాయి జ్ఞాపకాలు. ఆ ఊరి పేరు తన మొదటి వివాహం తాలూకు మర్చిపోలేని అనుభవం కళ్ళెదుట మళ్లీ నిలబడింది. సత్తెనపల్లిలో ఎక్కడుండేవారు? అప్రయత్నంగానే అడిగాడు. తామున్న పేట చెప్పాడు. ఉద్యోగరీత్యా రాజమండ్రిలో స్థిరపడ్డాం. ఆ ఊరు వదిలి వచ్చి దాదాపు ముప్పై ఏళ్లు దాటిపోయాయి. కృష్ణమూర్తికి అంతా స్పష్టమైంది. సందేహం తీరిపోయింది. రుక్మిణి గుర్తుకొచ్చింది. ఎలా వాకబు చేయాలో అర్థం కాలేదు. ఈలోగా రమణమూర్తే, మా అబ్బాయికి వాళ్ళ మేనత్తంటే చాలా ఇష్టం. మా అక్కయ్య దగ్గరే ఎక్కువ చేరిక. వాడి పెళ్లి విషయంగా మీరు వస్తున్నారని తెలిసి మా అక్కయ్యని పిలిపించాను. వంశీ, ఓ మాట అత్తయ్యని పిలుచుకురా, పెళ్లి కుమారుడితో చెప్పాడు. కృష్ణమూర్తికి ఎందుకో గుండె గొంతులో కొట్టుకుంది. ఎక్కడి సత్తెనపల్లి, ఎప్పటి రుక్మిణి! సినిమా రీలులా గతం కళ్ల ముందు గిర్రున తిరగసాగింది. ఇదిగోండి కృష్ణమూర్తి గారు, ఈవిడే మా అక్కయ్య రుక్మిణి అని పరిచయం చేశాడు రమణమూర్తి. లేచి గిర్రున వెనక్కి తిరిగాడు. కృష్ణమూర్తిని చూసిన రుక్మిణి నోటమాట రాక అలానే ఉండిపోయింది. అలానే ఉన్నారు, ఏమాత్రం మార్పు లేదు. ఒక్క మొహంలో కొద్దిగా వృద్ధాప్య ఛాయలు కనిపించడం తప్ప.
కృష్ణమూర్తి ఆమెను కూడా పరీక్షగా చూశాడు. ఆమెలో కూడా వయసు రీత్యా హుందాతనం ఉట్టిపడుతోంది. నుదుట పెద్ద బొట్టు, పాపిట్లో కుంకుమ మెరుస్తోంది. అక్కడే ఆగిపోయాయి అతని చూపులు. మా అక్కయ్య ఇక్కడే గవర్నమెంట్ స్కూల్లో ప్రిన్సిపాల్గా చేస్తోంది. అలాగా, సంతోషం. మరి నేను వస్తానండి అన్నాడు కృష్ణమూర్తి. అదేంటి, భోజనం చేయకుండా ఎలా వెళ్తారు? ఫర్వాలేదు, నేను ఓ స్నేహితుడి ఇంట్లో దిగాను. భోజనానికి అక్కడికొస్తానని చెప్పాను. మరోలా భావించకండి అని సెలవు తీసుకుని గేటు బయటికి వచ్చేశాడు. ఇంటికి వచ్చాడన్న మాటే గాని కృష్ణమూర్తికి మనసు మనసులో లేదు. రుక్మిణిని మళ్ళీ జీవితంలో చూస్తాననుకోలేదు. అసలు చూడాలనుకోలేదు కూడా. ఎక్కడో అక్కడ తాను కోరుకున్న జీవితాన్ని గడుపుతూ ఆనందంగా ఉంటుందనుకున్నాడు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఊహించని రీతిలో అనుకోని సందర్భంలో ఎదురుపడుతుందనుకోలేదు. చిత్రమైన పరిస్థితి. అమ్మాయికి అన్ని విధాల అనుకూలమైన సంబంధం. ఒకరికొకరు బాగా నచ్చారు. ఇద్దరి జాతకాలు బ్రహ్మాండంగా కలిశాయి. అబ్బాయి ఉద్యోగరీత్యా మంచి పొజిషన్లో ఉన్నాడు. ఒక్కడే కొడుకు. అంతా బావుంది అనుకున్నాడు. అంతకు మించి కుటుంబ వివరాల జోలికి పోలేదు. తెలుసుంటే రుక్మిణి పిల్లవాడి మేనత్త అనే విషయం కూడా తెలిసేది. ఇప్పుడు అంతా పైవాడే చూసుకుంటాడు. నిర్ణయం కూడా ఆ పైవాడిదే గట్టిగా తీర్మానించుకుని తేలికబడ్డ మనసుతో పడుకున్నాడు. రెండు రోజుల తర్వాత రిజిస్టర్ పోస్టులో ఓ కవరు వచ్చింది. సంతకం పెట్టి కవర్ తీసుకున్నాడు. ఈ మధ్య అందరూ అన్నీ సెల్ ఫోన్లోనే మెసేజ్లు, వాట్సాప్లు పంపడం ఆనవాయితీ అయిపోయింది. ఉత్తరం రాసే ఓపిక తీరిక ఎవరికీ ఉండడం లేదు. ఎవరు రాసుంటారు అనుకుంటూ ఫ్రమ్ అడ్రస్ చూశాడు. ఆశ్చర్యంతో కనుబొమ్మలు పైకి లేచాయి. ఫ్రమ్ శ్రీమతి రుక్మిణీ కృష్ణమూర్తి, సత్తెనపల్లి అని ఉంది. కవరు చింపాడు. పెద్ద ఉత్తరం ఉంది అందులో. వరండాలో ఉన్న కుర్చీలో కూర్చుండిపోయాడు. కళ్ళు అప్రయత్నంగా అక్షరాల వెంట పరిగెత్తాయి. మిత్రులు కృష్ణమూర్తి గారికి నమస్కారం. నన్ను మా తమ్ముడింట్లో చూసి ఆశ్చర్యపోయి ఉంటారు. నిజానికి నాకు మీ వివరాలు ఏమీ తెలియవు. మీ సంబంధం గురించి మా తమ్ముడు చెప్పినప్పుడు అమ్మాయి తాలూకు విషయాలే అడిగి కనుక్కున్నాను. మీకో చిన్న విన్నపం. నా విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ సంబంధాన్ని కాదనకండి. మా మేనల్లుడు చాలా పద్ధతి గల కుర్రాడు. చాలా ఉన్నత సంస్కారం కలవాడు. అచ్చం మీలాగే. ఇప్పుడు మీ అమ్మాయిని తెలిసాక ఇక వేరే ఆలోచించే పనే లేదు. మిమ్మల్ని వదిలి వచ్చేశాక ఇవాల్టి వరకు ఏ రోజు మీ జ్ఞాపకాలని మర్చిపోలేదు. జీవితంలో ఎంతోమంది తారసపడ్డారు. వ్యక్తిత్వంలో ఎవరూ మీ కాలిగోటికి సరిరారు.
మనమిద్దరం ఒకరికొకరు దూరంగా వెళ్ళిపోయాం, కానీ విడిపోలేదు. నా మనసులో మీకెప్పుడూ ఉన్నత స్థానమే. మీ పక్కన నేను ఎప్పుడూ లేను. కానీ ఎందుకో నా పేరు పక్కన మిమ్మల్ని అట్టి పెట్టేసుకున్నాను. ఎందుకంటే నా పట్ల మీరు చూపించిన సంస్కారమే నాకు బలం, నాలో ధైర్యం. ఆ రెండు మీరిచ్చినవే. నా పేరును అలా చూసుకోవడమే నాకెంతో ఇష్టం. మీరంటే నాకు చాలా గౌరవం. మీకు కాబోయే అల్లుడి మేనత్తగా నాకు గుర్తింపునివ్వండి చాలు. మీ సంస్కారం పైన ఉన్న నమ్మకంతో ఓ కోరిక కోరుతున్నాను. అది కూడా మీకు సమ్మతమైతేనే. కన్నతల్లి లేని మీ అమ్మాయి పెళ్లిలో ఆ లోటు కనపడకుండా జీవితంలో మరొక్కసారి మీ పక్కన పీటల మీద కూర్చుని కన్యాదానం చేసే అదృష్టాన్ని కల్పిస్తారా? లోకం ఏమంటుందోనన్న సంశయం, అదిగో మళ్ళీ అదే భయం నన్ను అడగకుండా నా నోరు నొక్కేస్తున్నాయి. కానీ నా భద్రత అంతా మీ దగ్గరేనని ఇన్నేళ్ల నా ఒంటరితనం తాలూకు అనుభవం పదే పదే చెప్తోంది. కానీ ఎక్కడో నేను మిమ్మల్ని వదులుకుని చాలా పెద్ద తప్పు చేశానన్న భావన నన్ను నిలువునా దహించి వేస్తోంది. ఏ మహానుభావుడో అన్నట్టు నేను ఎక్కవలసిన రైలు ఓ జీవితకాలం లేటు అని నా తప్పిదం తెలుసుకునేటప్పటికీ జీవితం మలిదశకు వచ్చేశానేమోననిపిస్తోంది. ఇలా కోరడం అత్యాసే కావచ్చు. మీపై ఎలాంటి ఒత్తిడి లేదు. కానీ ఈ ఒక్క కోరిక మన్నిస్తారని నా ఆశ. అది మీపై నాకు గల నమ్మకం. మా తమ్ముడికి అన్ని విషయాలు చెప్పేశాను. వాడి సమ్మతంతోనే ఈ ఉత్తరం మీకు రాశాను. మీకు ఏమీ కాని రుక్మిణీ కృష్ణమూర్తి. సుదీర్ఘమైన ఆ ఉత్తరం చదివి కృష్ణమూర్తి ఆలోచనతో కనుబొమ్మలు ముడిపడ్డాయి. మొదటిసారి కలిసినప్పుడు ఓ సమస్యతో వచ్చింది. ఇన్నేళ్ల తర్వాత కనిపించినప్పుడు ఇంకో చిత్రమైన సందిగ్ధంలో పడేసింది. తను కోరిన కోరిక అసమంజసమేమీ కాదు. ఆడపిల్లల్లేని దంపతులు చాలామంది కన్యాదాన ఫలం కోసం పీటలపైన కూర్చుని ఎవరెవరికో కన్యాదానం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకో రకమైన బాంధవ్యం. తల్లి స్థానానికి రుక్మిణి అర్హురాలే. పైగా ఏదైనా అయితే గీతే మగపెళ్లి వాళ్ళ అభ్యంతరం చెప్పాలి. కానీ వియ్యంకుడు ఎంత కాదనుకున్నా స్వయంగా బావుమరిదే. రుక్మిణికి సొంత తమ్ముడు. ఉన్న ఒక్కగానొక్క కూతురు వివాహం సజావుగా అయిపోతే అంతే చాలు. ఆపై తాను ఒంటరివాడైపోతాడు. తోడెవరన్నా ఉంటే రాబోయే రోజులు ప్రశాంతంగా గడిపేయచ్చు. ఎవరో ఒకరి మీద ఆధారపడటం కన్నా అభ్యంతరం లేకపోతే వివాహ వ్యవస్థ మీద అభిప్రాయం మారి ఉంటే తనకు తోడుగా నీడగా ఎప్పటికీ ఉండిపోవచ్చుగా. ఆ ఆలోచనలని అక్షర రూపంలో పెట్టి చివరిన నాకు అన్నీ నీవే కావాలని కృష్ణమూర్తి అని సంతకం పెట్టి పోస్టు చేశాడు. సమాధానం అవుననే వస్తుందన్న ఆశతో, నమ్మకంతో ఎదురు చూశాడు. జీవితం చాలా చిన్నది, ఎన్నో ఒడిదుడుకులతో కూడి ఉంటుంది. సాధారణంగా తప్పులు అన్నవి జరుగుతూ ఉంటాయి, ఎవరూ దానికి అతీతులు కాదు. కానీ ప్రతి మనిషికి సరిదిద్దుకునే అవకాశం వస్తే నిలకడగా ఆలోచించాలి. వీళ్ళ జీవితంలో కూడా అలాగే జరిగింది. కన్యాదానం పీటల మీద కృష్ణమూర్తి పక్కన కూర్చుని ఆ ఫలాన్ని, తన స్థానాన్ని తిరిగి పొందింది రుక్మిణి. అలాగే తమ పెళ్లి తర్వాత ఎప్పుడో చేయాల్సిన గృహప్రవేశం ఇన్నేళ్లకి కూతురి పెళ్లితో చేసింది. అదే వాళ్ళ జీవితాల్లో ఎవరూ ఊహించని చిత్రమైన మలుపు. అదండి కన్యాదానం. ఇక అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోరుగా. మళ్ళీ రేపు మరో మంచి కథతో. అందరికీ ధన్యవాదాలు.